Welcome to Hit T V Health. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు వయసుతో సంబంధం లేకుండా మనకి స్ట్రోక్ వచ్చిందని వింటూ ఉంటాము. అది బ్రెయిన్ స్ట్రోక్ అని, హార్ట్ స్ట్రోక్ అని. అయితే ఈరోజు మనతో పాటు ఉన్నారు dr lakshita kaira గారు, సీనియర్ ఫిజియోథెరపిస్ట్. మనకి అసలు బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఇది ఈ మధ్యన పిల్లల్లో కూడా వస్తుంది, ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి, అండ్ ఇంకా ఆడవాళ్ళలో ఉన్న కొన్ని సమస్యల గురించి మనతో చెప్పడానికి మనతో పాటు ఉన్నారు. నమస్కారం మ్యామ్.
నమస్కారం అండి.
ఇది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు అసలు ట్రీట్మెంట్ ఎలా ఉంటుందండి?
నార్మల్‌గా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు సర్జికల్ ప్రొసీజర్ అని చెప్పాను మీకు. అది ఆహ్, సర్జన్స్ చేస్తారు. ఆహ్, ఫిజియో ఆహ్, ఒక్కసారి పర్సన్‌కి పారాలిసిస్ అటాక్ అయింది అంటే మాత్రం, one side of the paralysis వచ్చిందంటే మాత్రం దాన్ని హెమిప్లీజియా అంటామండి. హెమి అంటే హాఫ్, ప్లీజియా అంటే పారాలిసిస్. హెమి దాన్ని హెమిప్లీజియా అంటాం. అది ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి ఆ కేసు వచ్చినప్పుడు మేము ఆహ్, అంటే ఫస్ట్ మనం ఫిజియోథెరపీ దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే రిఫ్లెక్సెస్ అంటే ప పర్సన్‌కి టచ్ చేస్తే స్పర్శ ఉందా లేదా? ఆ పాదం దగ్గర రిఫ్లెక్సెస్ ఉన్నాయా లేవా? ఫస్ట్ టెస్ట్ చేస్తాం. అసలు రిఫ్లెక్సెసే లేవు, అసలు పర్సన్ చేతుని పైకి లేపలేకపోతున్నాడు, కాలు కదిలించలేకపోతున్నాడు అంటే కంపల్సరీగా మేము మజిల్ స్టిమ్యులేషన్ పెట్టాల్సి వస్తుందండి. మజిల్ స్టిమ్యులేషన్ వల్ల ఏంటంటే మనకి మజిల్ని స్టిమ్యులేట్ చేయడం, it will start stimulating.
okay. దానివల్ల వాళ్ళు రెస్పాండ్ అవుతారా?
ఖచ్చితంగా అవుతారండి, స్టిమ్యులేషన్ అవుతుంది. నార్మల్గా హెమిప్లీజియా కండిషన్స్లో కొందరికి ఎలా ఉంటుందంటే రిస్ట్ డ్రాప్, చేతి ఇట్లా పడిపోవడం, కాళ్ళు కూడా డ్రాప్ అయిపోతుంటుంది అనమాట, కాళ్ళు పడిపోవడం అవుతుంది.
అవును. అవును.
సో ఈ మజిల్ స్టిమ్యులేషన్ వల్ల మనకి ఏదైతే రిస్ట్ డ్రాప్ ఉందో దానికి కావాలి, అది ఏ మజిల్ అయితే కారణమైందో దానికి ఆ మజిల్ని స్టిమ్యులేట్ చేయడము, కాలుకి కూడా మనకి ఏమైతే పడిపోతుందో కాలు, ఆ కాలు మజిల్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల ఖచ్చితంగా పేషెంట్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అంటే it may take time, months, years, it may take time, కానీ ప్రోగ్రెస్ అయితే చూసామండి అది.
Okay. ఓకే.
సో మనం ఒక ఫారడిక్ స్టిమ్యులేషన్ మనము వల్ల పేషెంట్కి స్టిమ్యులేట్ చేయొచ్చు. సిమ్ ఎలక్ట్రికల్ స్టిమ్యులేషనే కాకుండా ఫిజియోథెరపీలో ఎక్సర్సైజెస్, ప్యాసివ్ స్ట్రెచింగ్ ఇవ్వడం కానీ, Balancing exercises, gate కూడా వాళ్ళు నడిచే వాళ్ళు కూడా గేట్ ప్యాటర్న్ ఎక్కువగా డిఫరెంట్గా ఉంటుంది.
Okay.
సర్కమ్డక్టరీ గేట్ అంటాం అనమాట.
అవును.
కాలు ఇలా తీసి ఇట్లా వేస్తూ ఉంటారు, దాన్ని సర్కమ్డక్టరీ గేట్ అంటాం.
అవును.
సో ఆ గేట్ ప్యాటర్న్ కూడా మనకు ఫిజియోథెరపిస్ట్ ఖచ్చితంగా దాన్ని కరెక్షన్ చేస్తారు.
ఓకే.
అంటే పడుకునే లెవెల్ దగ్గర నుంచి కూర్చోవడం లెవెల్కి, కూర్చోవడం లెవెల్ నుంచి సపోర్ట్తో కూర్చున్న లెవెల్ నుంచి సపోర్ట్ లేకుండా కూర్చున్న లెవెల్,
సో ఇవన్నీ మీరు కేర్ తీసుకుంటారు.
అదే అలా ఉంటుంది. అంటే హెమిప్లీజియా పేషెంట్స్ ఫిజియోథెరపిస్ట్ దగ్గర రాగానే అలా అలా వెళ్ళి ఉండదు. పడుకునే లెవెల్ దగ్గర నుంచి సపోర్ట్తో కూర్చోవడం, తర్వాత సపోర్ట్ లేకుండా కూర్చోవడం, తర్వాత సపోర్ట్ ఉండి నిల్చోవడం, సపోర్ట్ లేకుండా నిల్చోవడం, ఒక్కొక్క స్టేజ్ ఉంటుంది. దానికి థెరపిస్ట్కి ఎంత ఓపిక ఉండాలో పేషెంట్ కూడా అంతే ఓపిక ఉండాలనుకుంటాను. Because ఇది one day two day condition కాదు, చాలా లాంగ్ టైం కండిషన్స్ పేషెంట్ మాతో స్టే చేస్తారు. అలాగే ఒక ఫిజికల్ ట్రీట్మెంటే కాకుండా థెరపిస్ట్కి పేషెంట్కి ఎలా ఉందంటే counselling counselling is very important. ఒక్కసారి పేషెంట్ హెమిప్లీజాకి, స్ట్రోక్కి అటాక్ వచ్చారంటే ఫస్ట్ పాయింట్ వాళ్ళు ఇమోషనల్గా డ్యామేజ్ అవుతారు, దేర్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
అవును. Okay.
So as a physio they should be very good counsellor actually. పేషెంట్ని వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం కానీ, మీకేం అవ్వలేదు, మీరు బాగా అవుతారు, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పడం వాళ్ళకి, మీరు ట్రీట్ చేసిన పేషెంట్స్ బాగా రికవర్ అయ్యారు, మోటివేట్ చేయడము.
ఓకే. కొంచెం మోటివేట్ చేయడం.
ఎయిటీ పర్సెంట్ ఇంటి వాళ్ళ దగ్గర ఉంటుందండి యాక్చువల్గా.
అదే నేను క్వెషన్ అడుగుదాం అనుకుంటున్నా. అసలు ఆహ్, ఈ స్ట్రోక్ వచ్చిన వాళ్ళతో ఆహ్, ఫిజియోథెరపిస్ట్‌గా మీరు ఎలా ఎలాంటి రోల్ ప్లే ప్లే చేస్తారు అనేసి?
నేనైతే ఫస్ట్ పేషెంట్ కన్నా ముందు ఫ్యామిలీ మెంబర్స్కి కౌన్సిలింగ్ తీసుకుంటాను నేను.
ఏం చెప్తారు ఫ్యామిలీ మెంబర్స్‌కి?
ఫ్యామిలీ మెంబర్స్కి ఒకటే చెప్తానండి, వా ఫస్ట్ ఆఫ్ ఆల్ పాజిటివ్గా రెస్పాండ్ పాజిటివ్గా ఉండాలి పేషెంట్తో. ఓకే, వాళ్ళు ఏది చేసినా కూడా అప్రిషియేట్ చేయాలి తప్ప ఇది ఇలా అయింది అనుకోవద్దు. అప్పటి కాలం మనుషులు, నేను రీసెంట్గా ఒక పే ఒక నా అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మీరు ఇట్లా పెరాలసిస్ కండిషన్స్ వాళ్ళ పేషెంట్స్ని ట్రీట్ చేస్తారు కదా, అది మీకు అంటుకోదా అని అడిగారు నాకు. అంటే ఇంకా జనాలు ఇది ఒక అంటురోగం లాగానే చూస్తున్నారా?
ఆ! ఓకే.
I was shocked అనమాట.
స్టిల్ ఉన్నారు.
అంటే అది అంటురోగమా ఇంకా వాళ్ళు అడుగుతున్నారు నన్ను ఇలా అంటే, I was అంటే ఇది అవేర్నెస్ లేక. So I just want to say అది అంటురోగం కాదు.
ఆ!
పక్షవాతం వచ్చిన వాళ్ళని మనం ముట్టుకుంటే మనకు పక్షవాతం వస్తుంది అనేది చాలా మూఢనమ్మకం, అలాంటివి అసలు ఉండదు. సో వాళ్ళు మనం ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ని కౌన్సిల్ చేయాలండి. పేషెంట్కి ఎంత సపోర్టివ్గా ఉండాలి, మీరు ఎంత పాజిటివ్గా ఉంటే పేషెంట్ రెస్పాన్స్ అంత తొందరగా అవుతుంది, అంత ఈజీగా అవుతుంది. వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ, లోన్లీగా ఫీల్ అవ్వకూడదు. స్ట్రోక్ వచ్చినంత మాత్రాన వాళ్ళు బెడ్ ఉండకూడదు. ఒక్క సైడ్ అటాక్ అయింది కానీ ఇంకో సైడ్ వాళ్ళకి ఖచ్చితంగా పనిచేస్తుంది.
అవును.
సో వాళ్ళని ఎక్కడికన్నా తీసుకెళ్ళడం, వాకింగ్ తీసుకెళ్ళడం కానీ, లేకుంటే వీల్ చైర్లో ఎక్కడికన్నా తీసుకెళ్ళడం కానీ, పాత ఫ్రెండ్స్ కల్పించడం, ఫోన్లో మాట్లాడిపించడం, ఇలాంటివి చేయాలి. నేను ఫస్ట్ చెప్పే నా అటెండెన్స్కి అదే చెప్తాను.
ఓకే.
సో లేటర్ ఆన్ పేషెంట్కి మనము ఫస్ట్ వెళ్ళగానే okay come on start physio start చేస్తాము ఎక్సర్సైజ్ అది అట్లా కాదు. ఎలా ఉన్నారు, ఏం <laughs> ఫోన్ చేశారా, ఏం చేశారా అని ఫస్ట్ ప్రశాంతంగా మాట్లాడిన తర్వాత will start exercise అని చెప్పేసి అలా స్టార్ట్ చేస్తామండి.
ప్రశాంతంగా.
That's really a very cool method of doing a physio అని అనుకుంటాను.
చాలా ఓపిక ఉండాలి కదా!
చాలా ఓపిక ఉండాలి ఫిజియోథెరపిస్ట్కి, చాలా ఎక్కువ ఓపిక ఉండాలని I realized it very this thing yeah.
ఎందుకంటే మన ఆపోజిట్ పర్సన్ అంటే వాళ్ళ పేషెంట్ కుటుంబ సభ్యులు ఎలా అంటే ఎక్స్‌పెక్ట్ చేస్తారు. తొందరగా కోలుకోవాలి. చాలా పెట్టేసుకుంటారు వాళ్ళు. రేపే లే లెగాలి అనేసి.
ఇంకొందరు పేషెంట్స్ అయితే అంటే వాళ్ళకి స్పీచ్ ఏం ఎఫెక్ట్ అవ్వదు, only one side left side hand and leg para అవుతుంటుంది, రైట్ సైడ్ బాగానే ఉంటుంది.
Okay.
So they can work also. So వాళ్ళు ఏంటంటే నేను సిక్స్ మంత్స్లో ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్తుంటారు.
Oh! ఆ!
సో అది అగ్రెసివ్గా చేయాలి, వన్ అవర్ చేయాలి, టూ అవర్ చేయాలి. నేను అంటాను forty five minutes is a For the muscle get to get to respond. Beyond that it won't respond.
Okay.
So one hour is fine physio. Beyond that చేయలేమని ఖచ్చితంగా చెప్తాను. అది వల్ల స్ట్రెస్ అవు
దానివల్ల మళ్ళీ ఎక్కువ చేయడం వల్ల కూడా ప్రాబ్లమ్ అవుతుంది.
There is no use అండి. There is no use.
okay.
ఇప్పుడు మనం జిమ్కి వెళ్ళి రెండు గంటలు జిమ్ చేస్తామని చెప్తుంటారు. But as a physio what I feel, మీరు forty five minutes one hour చేసిన దానికే మీకు రెస్ అది మజిల్ రియాక్ట్ అవుతుంది అని తప్ప బియాండ్ ఇంకా మీరు ఎంత చేసినా అదే రియాక్ట్ మజిల్ది.
Okay.
So there is no use.
ఆ, చాలా మంది చెప్తూ ఉంటారు రెండు గంటలు చేస్తూ ఉంటాను జిమ్ అనేసి.
There is no అంటే I mean చేసిన వర్క్కి ఆ జిమ్కి అంతే ఎఫెక్ట్ ఉంటుంది తప్ప బియాండ్ ఏమి ఉండదు.
Okay.
That is for sure.
అసలు ఇది స్ట్రోక్ అనేది రాకుండా ఉండాలంటే ఎలా ఉండాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకో?
Life style అండి.
Life style మెయిన్గా.
Life style is very important. First నేనైతే అనేది ఏ condition stress. Stress everybody have stress అండి. But how you take it అన్నది important. Everybody have stress. Stress లేకుండా ఎవరు ఉండరు.
ఓకే.
యా, ఎక్కువ స్ట్రెస్ని మనం ఎలా తీసుకుంటాం అనేది మన మైండ్ రియాక్షన్ అవుతుంది. స్లీప్లెస్ నైట్స్ అవుతాయి. Sleepless nights are very dangerous, very dangerous sleepless nights.
అవును. అవును.
So నార్మల్గా అయితే ఎవరికైనా బీపీ ఉంటే మాత్రం బీపీ కంట్రోల్గా పెట్టుకోవాలి. వన్ ఎయిటీ దాటుతుంది అంటే ఇమ్మీడియట్గా మనం మెడిసిన్స్ తీసుకోవడం, I mean డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చేయాలని. And diabetic is very dangerous. డయాబెటిక్లో చాలా కంట్రోల్లో ఉంచుకోవాలి. జంక్ ఫుడ్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలండి. Life style మార్చుకోవాలి.
so life style, stress ఇవి రెండు కంట్రోల్లో పెట్టుకుంటే
స్ట్రెస్ స్ట్రెస్ నా లైఫ్లో stress stress is a major one. ఏది major one.
మేజర్.
Stress is very very important అండి. సాఫ్ట్వేర్ వాళ్ళు ఇప్పుడు అందరూ కూడా ఓవర్ నైట్ వర్క్ చేయడం కానీ, స్లీప్లెస్ నైట్స్ కానీ, అదే స్లీప్లో కార్ డ్రైవింగ్ చేయడం కానీ, ఇంజురీస్ అవ్వడము, యాక్సిడెంట్స్ అవ్వడం, హెడ్ ఇంజురీస్ అవుతాయి.
అవును. అవును.
సో మనం ఎక్కువ మేము వర్క్ చేసినప్పుడు, కార్పొరేట్స్లో వర్క్ చేసినప్పుడు హెడ్ ఇంజురీస్, హెడ్ ఇంజురీస్లో కూడా మనకి బ్రెయిన్ అటాక్ అవుతుంది, బ్లడ్ బ్లాకేజ్ ఉంటుంది.
అవును. మనకి ఎర్లీ మార్నింగ్ షిఫ్ట్స్ ఉంటాయి, ఒకసారి నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, అప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయి. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు చేసే వర్క్కి ఏంటంటే టార్గెట్స్ ఉంటాయి వాళ్ళకి. నాకు చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్ కూడా, అసలు నిద్రలో మా బాస్ వచ్చి ఇంకా టార్గెట్ కంప్లీట్ చేయలేదని కోపం, అంటే వాళ్ళకి అంత స్ట్రెస్ ఉంటుంది. మేబీ దానివల్ల కూడా ఇలాంటివి రావచ్చు.
స్ట్రెస్ ఉంటుందండి. అంటే ఫినాన్షియల్గా కానీ అన్నీ ఎకనామికల్గా అందరూ ఇప్పుడు దేనికి వెనకాడట్లేదు.
అవును.
సో దానికి కావాల్సిందల్లా work, work, work.
అవును.
That's very important. First life style should be change అండి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా చిన్న వయసులో టీనేజ్ పిల్లలు సిగరెట్స్ తాగడం స్టార్ట్ అవుతుంది.
అవును.
డ్రింక్ అనేది చాలా ఎక్కువగా అంటే రొటీన్ అడిక్టెడ్ అవుతున్నారు. సో దానివల్ల కూడా very young people are getting affected by these things.
Ma'am, ఇప్పుడు వింటూ ఉంటాము ఓన్లీ ఫేస్ మాత్రం పారాలసిస్ అయిపోయింది అనేసి, అంటే ఫేస్ పని చేయకపోవడం ఒక పక్కన, ఇది దీన్ని కూడా స్ట్రోక్ అని అంటారా?
ఓన్లీ ఫేస్ పారాలిసిస్ అవ్వడం, దాన్ని facial palsy అంటాం are bells palsy అంటాం. ఈ కండిషన్కి స్ట్రోక్ అనే కండిషన్కి ఎటువంటి సంబంధం లేదు.
ఓకే, ఇది అందరిలో వస్తుంది?
అందరిలో ఏం రాదు. ఎక్కువ చలికి ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు మన చెవు కింద ఫేషియల్ నర్వ్ ఉంటుంది, అది ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
అది ఇన్ఫ్లమేషన్ అయినప్పుడు ఈ ఫేషియల్ నర్వ్ మన ఫేస్లో ఫైవ్గా విభజన అయిపోయి మన ఫేస్కి సప్లై చేస్తుంది ఆ ఫేషియల్ నర్వ్. ఇక్కడ ఇన్ఫ్లమేషన్ అయినప్పుడు మన ఫేస్ వన్ ఒక పార్ట్ అంతా కూడా ఎఫెక్ట్ అయ్యి ఆపోజిట్ సైడ్కి డీవియేషన్ అవుతుంది అనమాట. దాన్ని facial palsy అంటారు.
ఓకే.
ఇది ఓన్లీ ఫేషియల్ నర్వ్ ఇన్ఫ్లమేషన్ అయినప్పుడే, కానీ స్ట్రోక్ బ్రెయిన్ సంబంధించింది. సో facial palsy, స్ట్రోక్ అనేది రెండు డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్.
ఓకే, బ్రెయిన్కి సంబంధించిన వచ్చినప్పుడు మనకి పార్ట్స్ అన్నీ కూడా డ్యామేజ్ అవుతాయి. ఓన్లీ ఫేస్ వచ్చినప్పుడు ఓన్లీ ఫేస్ మాత్రమే అవుతుంది.
చాలామంది కూడా ఓన్లీ చలికాలంలో బయట బయట మేము వెళ్ళడం కానీ, బస్లో ఓపెన్ విండో వెళ్ళినప్పుడు, వాకింగ్కి వెళ్ళినప్పుడు, ఇలాంటి కండిషన్స్లో వాళ్ళకి ఫేషియల్ నర్వ్ ఎఫెక్ట్ ఇస్తుందండి.
ఓకే.
నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు ఏం గమనిస్తారు అంటే కళ్ళు కంప్లీట్గా మూసుకోలేకపోవడం, ఓకే, నీళ్ళు తాగుతుంటే నీళ్ళు ఇలా జారిపోవడం, అండ్ వాళ్ళు నవ్వుతుంటే కూడా ఒక పక్క సైడ్ పెదవులన్నీ ఇటు తిరిగిపోవడం, వాళ్ళకి భయం వేస్తుంది నాకు ఏమైందని చెప్పేసి.
ఓకే. దీనివల్ల మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటాయా?
యా, facial palsy అనేది ఫేస్ డ్యామేజ్ అవుతుంది అక్కడ.
ఓకే.
ఓకే, కానీ అది పారాలసిస్ కాదు.
ఓకే.
చాలామంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఎంత భయపడుకుంటూ వచ్చారంటే, మేడం నాకు కూడా పక్షవాతం వచ్చేసింది అంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా నీకు పక్షవాతం వచ్చేసింది, ఇంకా నీకు కూడా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసింది అని అంటారు. సో ఫస్ట్ వాళ్ళకి మేము కౌన్సిలింగ్ చేసుకుంది, ఇది బ్రెయిన్ స్ట్రోక్ కాదు, మీకు చలిలో తిరిగారా అన్నీ అడుగుతాం పేషెంట్స్. వాళ్ళు అడిగిన దానికి ఖచ్చితంగా వాళ్ళు చలిలో ఎక్కడో ఎక్స్పోజ్ అయ్యి ఉంటారు. సో ఫేషియల్ నర్వ్ ఇన్ఫ్లమేషన్ అయినప్పుడు ఫేస్కి మాత్రం పారాలసిస్ వస్తుంది.
ఓకే.
అది క్యూరబుల్, హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ అది.
అంటే మరి దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందండి?
నార్మల్గా డాక్టర్ దగ్గర మెడికేషన్ ఇస్తారు, కానీ మేజర్ ప్రియారిటీ అయితే ఫిజియోథెరపీలో ఉందండి.
ఓకే. ఏం చేస్తారు?
మేము యా మజిల్ స్టిమ్యులేషన్ చేస్తాం దీనికి కూడా. గ్యాలనిక్ స్టిమ్యులేషన్, ఫారడిక్ స్టిమ్యులేషన్, రెండు స్టిమ్యులేషన్స్ ఉంటాయండి. అంటే ఒక్కొక్క పార్ట్లో మేము పిన్ పాయింట్స్ ఉంటాయి మాకు ఫేస్ అది కన్నుకు సంబంధించింది, ముక్కు సంబంధించింది, నోరు సంబంధించింది.
ఓకే.
ఆ పార్ట్లో మేము పెన్ ఎలక్ట్రోడ్ పెట్టి స్టిమ్యులేట్ చేస్తామండి.
ఓకే.
స్టిమ్యులేషన్ చేసినప్పుడు ఒక్కొక్క పార్ట్కి twenty stimulations, twenty five stimulations చేస్తాము. ఫారడిక్ స్టిమ్యులేషన్ సైడ్కి చేస్తాము. సో ఇవి చేయడం వల్ల పేషెంట్ నెమ్మదిగా ఇలా డివేట్ అయిపోయిన ఫేస్ని నెమ్మదిగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అది కొందరిలో వన్ మంత్ పడుతుంది, కొందరిలో త్రీ మంత్స్ పట్టొచ్చు, కొందరు ఫిఫ్టీన్ డేస్ పట్టొచ్చు, డిపెండ్స్, కొద్దిగా Effect అయితే కొద్దిగా.
Okay. Okay.
సో ఇది ఏ రకంగా కూడా బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించింది కాదు. ఇది నేను చాలా క్లియర్గా చెప్దాం అనుకుంటున్నాను అవేర్నెస్ కోసము. Facial palsy and stroke రెండు డిఫరెంట్ కండిషన్స్, అది దీనికి నాకు సంబంధం లేదు.